అందరికీ నమస్కారం. నేను మీ Local singer Nsp. ఈరోజు ముఖ్యంగా అనకాపల్లి జిల్లా చోడవరం మండలం మా నర్సాపురం గ్రామంలో పూర్వని సింహాద్రప్పన్న సింహాచలం కొండపై వెలయకముందు ఈ యొక్క నర్సాపురం కొండపైన పాదం మోపారంట. అంటే పెద్దలు చెప్పిన ప్రకారం అప్పుడు ఈ యొక్క కొండ మోయలేక జారిపోవడం జరిగింది. అదే సమయంలో ఈ యొక్క కొండ అడుగు భాగం నుండి మన తాత ముత్తాతలు అంటారన్నమాట, పుట్టుదార లేదా కొండారి బావి అని పిలుస్తుంటారు. ఆ యొక్క బావి దగ్గర, ఆ గంగధార దగ్గర అదే ప్రాంగణంలో మరి మన పెద్దలు గ్రామస్తులు శివాలయం ఏర్పాటు చేయడానికి నిర్ణయించుకున్నారు. అలాగే ఈ యొక్క శివాలయం పేరు కూడా నామకరణం కూడా చేశారు. శ్రీ అనంతలింగేశ్వర స్వామి అని నామకరణం చేశారు. అక్కడ పనులైతే ప్రారంభమయ్యాయి. ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి వచ్చి ఈ ప్రాంగణం చూసి ఆ యొక్క రియల్గా వస్తున్నటువంటి వాటర్ ఏదైతే ఉందో గంగధార, చాలా పుణ్యస్థలం, ఇది పుణ్యక్షేత్రం కాబోతుంది. ఇక్కడ శివనారాయణులు దర్శనాలు దొరుకుతాయి అన్నమాట మనకి. ఎందుకంటే మరి బావి ఏదైతే ఉందో, గంగధార ఏదైతే ఉందో అది సింహాద్రప్పన్న ఆనవాలన్నమాట. ఆ పక్కనే అదే ప్రాంగణంలో మరి శివాలయం అనంత లింగేశ్వర స్వామి ఆలయం కూడా అక్కడ నిర్మాణం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వీడియో చూసిన వాళ్ళందరూ కూడా మరి రానున్న రోజుల్లో మహాపుణ్యక్షేత్రంగా అవుతుందని భావిస్తున్నాను. మీ అందరూ కూడా వచ్చి ఈ యొక్క ప్రాంగణంలో ఆ యొక్క గంగధార చాలా విచిత్రం ఏంటంటే మన ఏరియాలో ఎక్కడ కూడా లేదు. ఒకసారి వచ్చి చూడండి, దర్శించుకోండి. శివనారాయణులు రెండు దర్శనాలు జరుగుతాయి మనకి చక్కగా. సెలవు, నమస్తే.
ఓ నమః శివాయ. ఓ నమః శివాయ. ఓ నమః శివాయ.
నమ శివాయ.